యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనము. యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. ఈ మాట యెహోషువ ఇజ్రాయేల్ ప్రజలతో ఈ మాట మాట్లాడుతున్నారు. అద్భుత కార్యము దేవుడు మీకు చేయాలి అంటే మీరు ఎలా ఉండాలంటే పరిశుద్ధంగా ఉండాలి. మరి పరిశుద్ధత లేకుండా మనం ఏం చూడలేము, అద్భుత కార్యము చూడలేము. మరి అద్భుత కార్యము జరగాలి అని మనం ఆశిస్తాం కదండి మన జీవితంలో. అద్భుతం చేయుమయా నా జీవితంలో అని పాట పాడతాం కదా. మరి అద్భుతం జరగాలి అంటే మరి ప్రార్థన చేయటం వల్ల అద్భుత కార్యం జరిగిపోతుందంటే జరగనే జరగదు. మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం వల్ల మరి అద్భుత కార్యం జరుగుతుందంటే జరగనే జరగదు. దేవుడు ఏం చెప్తున్నాడంటే ఉపవాస ప్రార్థన చేయటం వల్ల కానీ ప్రార్థన చేయటం వల్ల కానీ దేవుడు వింటాడు, కానీ ఏమి జరగదంటే అద్భుత కార్యములు జరగవు. మరి ఎలా జరుగుతాయంటే నువ్వు ప్రార్థించినప్పుడు నీ పాపాలను ఒప్పుకొని పరిశుద్ధపరచబడాలి. నువ్వు ఉపవాసం ఉండి నీ యొక్క పాపాలను ఒప్పుకోకుండా నువ్వు ప్రార్థన చేస్తే నీ శరీరానికి ఆయాసము దుఃఖమే కానీ బాధ వేదనే కానీ నీకు ప్రయోజనము ఉండదు. నువ్వు ఉపవాసం ఉండి కన్నీళ్లు కార్చి ఏం చేయాలంటే నీవు నీ పాపాలను ఒప్పుకొని పరిశుద్ధత కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తాను అంటున్నాడంటే అద్భుత కార్యములు చేస్తాను అంటున్నాడు. అంతేకాదు, పరిశుద్ధత వల్లనే ఒక క్రైస్తవులు అనబడేవారు దేనివల్ల ఫలము పొందుతారంటే క్రైస్తవులు అనబడే వాళ్ళు పరిశుద్ధత మనలో ఉంటేనే ఫలము పొందుతాము. చివరికి అది నిత్య జీవానికి దారితీస్తుంది. హల్లెలూయా. మరి మన క్రైస్తవ జీవితంలో మన నిరీక్షణ ఏంటి? పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలనే కదా. నిత్య జీవంలో మనం వారసులుగా ఉండాలని ప్రభు ఉద్దేశం కదా. మరి మనం ఎన్ని పొందుకోవాలంటే మనలో ఏముండాలంటే పరిశుద్ధత ఉండాలి. మరి పరిశుద్ధత ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరి ద్వారా వస్తుందంటే మరి 1 కొరింథీ 1వ అధ్యాయము 31వ వచనంలో ఉంటుంది. పరిశుద్ధతయు విమోచనమును ఆయనే. ఎవరి నుంచి వస్తుందండి? ఆయనే పరిశుద్ధుడు. నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడే అన్నారు. కాబట్టి ఈరోజు మీ జీవితాల్లో నా జీవితంలో కూడా పరిశుద్ధత కలిగి ఉండాలంటే మనుషులను చూడటం వల్ల పరిశుద్ధత రాదు, మనుషుల్లోకి వెళ్ళటం వల్ల పరిశుద్ధత రాదు. కానీ మరి దేవుని దగ్గరే ఆ పరిశుద్ధత ఉంది. ఆయన మార్గంలో నడిచినప్పుడు మాత్రమే ఆయన పరిశుద్ధత మనలోనికి వస్తుంది. మరి పరిశుద్ధత మనకు దేనికి కావాలి అని మనం ఒకసారి ఆలోచించుకుంటే ఈ పరిశుద్ధత మన హృదయానికి కావాలి, మన అవయవాలకి. మన అవయవాలంటే ఏంటండి? మన కన్ను, మన ముక్కు, మన నోరు, మన చేతులు, మన కాళ్ళు, మన ప్రతి అవయవానికి ఏం కావాలంటే పరిశుద్ధత కావాలి. ఇది నా కన్ను, ఇది నా ముక్కు, ఇది నా చెవులు, ఇది నా నోరు, ఇది నా చేతులు, నా ఇష్టము అంటాము. మన చేతులు, మన ముక్కు, మన కళ్ళు, మన నోరు అనుకున్నామంటే మనం పరిశుద్ధులము కానే కాదు. మనం ఏంటంటే అపవిత్రులుగానే ఉంటాం. కానీ మన అవయవాల్ని ఆయన రక్తంలో కడుగుకొని మన పాపాన్ని విడిచిపెట్టినప్పుడు మాత్రమే మనం ఏ విధంగా ఉంటామంటే పరిశుద్ధులుగా ఉంటాము కదండి. కాబట్టి ఈరోజు మన జీవితంలో ఒక అద్భుత కార్యం చేయాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అద్భుత కార్యం చేయాలని మనకి ఉంటుంది కదా. ఎప్పుడో ఏళ్ళనాటి ఎన్నో రోజులు సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్న కార్యములు జరగటం లేదు అంటే దాని యొక్క కారణం ఏంటంటే నీలోని నాలోని పరిశుద్ధత లేదు. మరి పరిశుద్ధత కలిగి ఉంటే దేవుడు ఏమిస్తానంటున్నాడంటే నీ జీవితంలో ఒక అద్భుత కార్యం చేస్తాను అంటున్నాడు. కాబట్టి దేవుని వాక్యానికి మనం ఏం చేయాలంటే విని విడిచిపెట్టేవారిగా కాకుండా వాక్యమును విని దాన్ని పాటించేవారిగా ఈరోజు నీవు నేను మనందరమే ఉందుముగాక. దేవుడి వాక్యం మీ అందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. God bless you all.
మరి అదే విధముగా ఈ యొక్క వాక్యము అనేక జనులకు అందాలి అనే ఉద్దేశం మీద, ఒక ఆత్మనైనా మనం రక్షించాలని ఉద్దేశం మీద ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. కావున మీరందరూ కూడా దీనిలో భాగస్థులు అవ్వాలని నా ఆశ. కావున మీరందరూ కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను.
యెహోషువ.